జన్మభూమి లేదు, రత్నాచల్ లేదు. రైల్వే నిర్ణయంపై సర్వత్రా ఆగ్రహం. నలభై ఏడు రోజుల పాటు ఇంటర్సిటీ రైళ్లు రద్దు. పేద మధ్యతరగతికి అవే ఆధారం. సో మనం చూసుకున్నట్లయితే ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా నలభై ఏడు రోజుల పాటు జన్మభూమి రత్నాచల్ సింహాద్రి ఎక్స్ప్రెస్లను రద్దు చేస్తూ కీలక దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకోవడంపై జనం ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక్కటైనా నడవకపోతే కష్టమే. విశాఖ నుంచి అన్నవరం, రాజమహేంద్రవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, విజయవాడ వెళ్ళే ప్రయాణికులు అధిక శాతం జన్మభూమి రత్నాచల్ సింహాద్రి ఎక్స్ప్రెస్లు ఎక్కుతారు. ఛార్జీలు తక్కువగా ఉండటమే దీనికి గల కారణం. ఒక్కో రైల్లో రోజుకి ఇరవై రెండు వేల మంది ప్రయాణం చేస్తారని అంచనా. రెండు రైళ్లు సుమారు ఆరు వేల మందిని గమ్యస్థానానికి చేరుస్తూ ఉంటాయి. ఉదయ్ రాయగఢ్ ఎక్స్ప్రెస్లో కూడా తీసుకుంటే సంఖ్య పదివేలు ఉంటుంది. తిరుగు ప్రయాణంలో కూడా ఇదే స్థాయిలో జనాలు అయితే రైలు ఎక్కుతూ ఉంటారు. ఈ లెక్కన రోజుకి ఇరవై వేల మంది ఆయా రైళ్లపై ఆధారపడుతూ ఉంటారు. అంతటి కీలకమైన రైలును ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఆగస్టు పదకొండు వరకు కూడా నలభై ఏడు రోజుల పాటు రద్దు చేయడం అంటే ఆషామాషి కాదనమాట. కనీసం మూడింట్లో ఒక్కటైనా నడపాలని పలువురు ప్రయాణికులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక ఈ రైళ్లే ఎందుకు? విశాఖ స్టేషన్ మీదుగా నిత్యం వందలాది రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. వాటిలో ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్లు, ప్యాసింజర్లు కూడా ఉన్నాయి. దూర ప్రాంతాలైన హౌడా, బెంగళూరు, చెన్నై, న్యూఢిల్లీ, ముంబై, చిత్రాలకు సంత్రా అంటే సొంత ప్రాంతాలకు వెళ్ళే రైలు యథావిధిగా నడుపుతున్నారు. కేవలం విశాఖ నుంచి విజయవాడ, హైదరాబాద్, గుంటూరు వెళ్ళే రైలుని లక్ష్యంగా చేసుకుని ఇక్కడ ఆపేస్తూ ఉన్నారు అన్నమాట. మరి పూర్తిగా రద్దు చేయాలంటూ కనీసం రాజమహేంద్ర వరకు కూడా నడిపినా బాగుండేదని అభిప్రాయపడుతున్నారు. విశాఖపట్నం నుంచి విజయవాడకు జన్మభూమి రత్నాచల్ ఎక్స్ప్రెస్లో సెకండ్ సిట్టింగ్ సీట్ ఛార్జీ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. అదే ఆర్టీసీ బస్సులో అయితే ఆరు వందల పై మాటే, అంటే నాలుగు రెట్లు ఎక్కువ. అందుకే పేద మధ్యతరగతి ప్రయాణికులందరూ కూడా రైలును ఆశ్రయిస్తూ ఉంటారు. ఇంతటి కీలకమైన రైలును రద్దు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించడం ప్రయాణికులకు మండిపాటు తెప్పిస్తూ ఉందన్నమాట. అయితే ప్రయాణికుల ఇబ్బందులకు ఇబ్బందులు దక్షిణ మధ్య రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లగా ఇప్పటికే పనులు ఆలస్యమయ్యాయని, తప్పనిసరి పరిస్థితుల్లో రైలును రద్దు చేస్తున్నట్లయితే తెలిపారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే పనులు జరిగే కొద్దీ పనులు జరిగే కొద్దీ జరిగే కొద్ది పది రోజుల్లో రద్దు చేసిన రైల్లో కొన్నింటిని తిరిగి పట్టాలపై ఎక్కించే అవకాశం అయితే ఉందని అన్నారన్నమాట. సో అందువల్ల మేమైతే ఏం చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేయడం అయితే జరిగింది. వీళ్ళు మొత్తం ట్రైన్లన్నీ రద్దు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.